రాజాసాబ్ రేపొద్దున్న థియేటర్ల మీద యుద్ధానికి సిద్ధమైపోయాడని చెప్పాలి. రాజాసాబ్ చాలా రోజుల తర్వాత డార్లింగ్ ప్రభాస్ గారు మనకు ఒక మళ్ళీ ప్రభాస్ is back అంటారు కదా, అంటే చాలా యాక్షన్ సినిమాస్ అయిపోయినాయి ఈ మధ్యకాలంలో. ఆయన చేసేటువంటి అన్ని సినిమాలు కూడా యాక్షన్ సినిమాలుగానే అయిపోయాయి. మనకి డార్లింగ్ కావచ్చు, లేదంటే ఏక్ నిరంజన్ కావచ్చు, బుజ్జిగాడు కావచ్చు, అలాంటి ప్రభాస్ గారిని మళ్ళీ చూడాలని చాలా మంది కోరిక. ఈవెన్ ఆయన కూడా ఆ ఉద్దేశంతోనే మారుతి గారికి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చి చాలా అద్భుతంగా మారుతి గారు కూడా డైరెక్షన్ చేసి ఫుల్లీ ఎంటర్టైన్మెంట్గా యాక్షన్ అలాగే ఒక థ్రిల్లర్గా కూడా దీన్ని తెరకెక్కించబోతున్నారని మనకు అర్థమవుతుంది. ఆ గ్రాఫిక్స్, ఆ విజువల్స్, ఆ దెయ్యం గెటప్లు పిచ్చెక్కిపోయింది అనుకోండి. అయితే ఈ సినిమాకి సంబంధించి రేపు పొద్దున్న ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది థియేటర్స్ సరిగ్గా ఇవ్వట్లేదు, ఇవి అవి జననాయకన్ అనే సినిమాకి ఎక్కువ ఇస్తున్నారు అని అనుకున్నారు. కానీ సినిమా జననాయకన్ అనే సినిమా వాయిదా పడటంతో తెలుగు రాష్ట్రాల్లో అత్యధిక థియేటర్లు ఆ సినిమాతో పాటు మిగతా సినిమాలు కూడా ఉంటున్నాయి. అంతేకాదు ఇంకొక రికార్డ్ ఏంటంటే ఫస్ట్ టైం తమిళనాడులో సంక్రాంతి బరిలో మెయిన్ సినిమాగా మన రాజాసాబ్ ప్రభాస్ గారు అక్కడ దిగబోతున్నారు. అందరికీ తెలుసు జననాయకన్ అనేటువంటి సినిమా యాక్చువల్గా తమిళ్లో ఎక్కువ థియేటర్లు కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే ఈ పండగ బరి నుంచి ఆ సినిమా తప్పుకోవడంతో మొత్తం అంతా కూడా ఆ థియేటర్లన్నీ కూడా ఫుల్గా ప్రభాస్ డార్లింగ్ ప్రభాస్ గారి కోసం సిద్ధం చేశారట. నార్మల్గానే ప్రభాస్ గారి స్థాయి ఏంటో, ఆయన స్టామినా ఏంటో మనం తెలుసుగా. పాన్ ఇండియా లెవెల్లో దద్దరిల్లిపోయేలా ఆయన మనకు ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టారు. అలాంటిది ఇప్పుడు ఈ సినిమా ఒక వింటేజ్ లుక్లో ప్రభాస్ గారిని ఒక ఫుల్లీ ఎంటర్టైన్మెంట్గా, అది కూడా సంక్రాంతి బరిలో మనతో పాటు తమిళనాడులో కూడా సంక్రాంతి బాగా జరుపుకుంటారు, జల్లికట్టు ఇలాంటివన్నీ కూడా. సో ఈ టైంలో అక్కడ కూడా దిగటం, ఒక రేంజ్లో రికార్డులు బద్దలైపోవటం ఖాయం అనేటువంటి విదేశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆలోచించండి, నిజంగా నార్మల్గా మన తెలుగు రాష్ట్రాల్లో బద్దలవటం మామూలే, కానీ పక్కనున్నటువంటి తమిళనాడులో కూడా దద్దరిల్లిపోయే రికార్డులతో రేపు రాజాసాబ్ థియేటర్లో యుద్ధానికి దిగుతున్నాడు. మామూలుగా ఉండదు. నిజంగా చెప్తున్నాను కదా, ప్రభాస్ గారు ఆయన రికార్డులు ఆయనే కొల్లగొట్టుకోవడం మామూలు విషయం కాదు. ఆయన రికార్డులు ఆయనే కొల్లగొట్టుకుని సరికొత్త రికార్డులు అంటే బాహుబలి కావచ్చు, లేదా కల్కి కావచ్చు, సలార్ కావచ్చు, సాహో కావచ్చు, ఇలాంటి సినిమాలు మన తెలుగు కన్నా నార్త్ మిగతా రాష్ట్రాల్లో చాలా బాగా ఆడినాయి. ఇప్పుడు రాజాసాబ్ కూడా దానికి మించి కలెక్షన్స్ వచ్చేలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే హాలిడేస్ రావటం, పండగకి సెలవులు ఎక్కువ కావటం, సౌత్ ఇండియాలో ఎక్కువగా ఇంపాక్ట్ అయితే బాగా కనిపించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎస్పెషల్లీ తమిళనాడు ఫోకస్లో ఉంది, కంప్లీట్ ఫోకస్లో ఉంది. ఎందుకంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో చాలా సినిమాలు ఉన్నాయి. అటు మన శంకర వరప్రసాద్ గారు, చిరంజీవి గారు కావచ్చు, ఈవెన్ రవితేజ గారు కావచ్చు, శర్వానంద్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒకసారి థియేటర్లో పండగని బేస్ చేసుకుని రావటం, థియేటర్లో కొంచెం ఎక్కువ స్థాయిలో ప్రభాస్ గారికి కేటాయించేటువంటి పరిస్థితి కనిపించాలి, అందరికీ ఇవ్వాలి కాబట్టి. బట్ అక్కడ మాత్రం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇది మొత్తం ప్రభాస్ ఫ్యాన్స్కి పండగని చెప్పచ్చు. నిజంగా చెప్పాలంటే ప్రభాస్ గారి సినిమా ఇప్పుడు వన్ మ్యాన్ ఆర్మీలా తమిళనాడు థియేటర్స్లో చుక్కలు చూపించడానికి సిద్ధమవుతున్నాడని చెప్పాలి.